అనుగుణంగా వెళ్ళాలి. రేపొద్దున మన గ్రామంలో మనం ఏ రకమైనటువంటి వ్యవహారం కలిగి ఉండాలి, మన వ్యవహారం మన జీవన శైలి అనట్లేదు నేను. రేపొద్దున ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ భవిష్యత్తులో ఈ చిన్నారులు రేపొద్దున మనలాగా ఇలా బాహాటంగా బహిరంగంగా ఒక దగ్గర కూర్చుని ఇలా ధర్మం గురించి మాట్లాడేటటువంటి పరిస్థితులు ఉంటాయో లేదో మనకు తెలియదు. ఇది ఇట్లనే కొనసాగితే నూటికి నూట ఒక్క శాతం ఉండవు. వాళ్ళు ధైర్యంగా నేను హిందువుని అని గర్వంగా చెప్పుకునే పరిస్థితి కూడా ఉండదు. మనం ఇట్లా నిద్రలు ఉంటే అందుకని ఆ నిరంతర ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా మందికి ఈ మధ్య జరిగినటువంటి పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, అసలు ఏం కార్యక్రమము అని వారి నోట విన్నా నేను ఇందాక. విశ్వహిందూ పరిషత్ ఈ మధ్యకాలంలో కుంభమేళా జరిగింది కదా, ఎంతమంది కుంభమేళాకు వచ్చిందన్నా? ఎవరైనా పోయి వచ్చిందా? కుంభమేళాకి వెళ్ళి ప్రయాగరాజ్ వెళ్ళి స్నానం చేసి వచ్చినామన్నవారు. సోషల్ మీడియాలో విపరీతంగా చూస్తుంటారు కుంభమేళా గురించి. Almost seventy percent sixty to seventy percent హిందువులంతా వెళ్ళి వచ్చిండ్రు. అనేకమైనటువంటి న్యూస్లు వచ్చినాయి, అన్నీ కూడా చూస్తున్నారు. కుంభమేళా జరగడానికి కారణం విశ్వహిందూ పరిషత్. విశ్వహిందూ పరిషత్ లేకపోతే కుంభమేళా లేదు. ఇది ఎవరికీ అర్థం కానటువంటి విషయం. అరే ఉత్తరప్రదేశ్లో యూపీలో మోడీ యోగి గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆ అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ కల్పించినారు. మోదీ యోగిజీ లేని రోజున కూడా కుంభమేళా జరిగింది. ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా కుంభమేళా జరిగింది. ఒక మాట చెప్తా, పూర్తి అవగాహన వస్తుంది మీకు. కుంభమేళా అనేటటువంటి దానికి ఒక ఒక శాస్త్రం ప్రకారం పురాణంగా మనకు ఉండేటటువంటి ఒక కథ ఉంది, అది అందరికీ కూడా తెలుసు. దేవాసురుల సంగ్రామం జరుగుతున్నప్పుడు ఆ సాగర మథనం చేస్తున్నప్పుడు పర్వతము అందరికీ కూడా తెలిసి ఉండొచ్చు. దేవతలు రాక్షసులు ఒక పర్వతాన్ని పెట్టుకొని ఆ సర్పాన్ని పెట్టుకొని కవ్వంగా చిలికింది. అప్పుడు ముందు హాలాహలం వచ్చింది, శివుడు కంఠంలో దాచుకున్నాడు, సరస్వతి లక్ష్మీదేవి పుట్టింది. సముద్రంలోంచి దేవతలు రాక్షసులు సాగర మథనం చేసినప్పుడు ఇవన్నీ పుట్టినాయి. అట్లనే ధన్వంతరి ధన్వంతరి ఒక కుంభం పట్టుకుని వచ్చింది, సముద్ర మథనంలో పుట్టినటువంటి వాడు. అమృత కలశం, అమృత కలశం సాగర మథనంలో పుట్టింది. అది పుట్టంగానే విషం వస్తే అందరు పారిపోయింది. పరమశివుడు వచ్చి కంఠంలో దా దాచుకున్నాడు మింగి. అమృతం వస్తే అందరు కొట్లాడతారు కదా, రాక్షసులు దేవతలు గొడవ పడేది. అప్పుడు బృహస్పతి, సూర్యుడు చంద్రుడు, ఇంద్రుడి యొక్క పుత్రుడు పేరు జయంతుడు, ఆయనకు ఆ కుంభం ఇచ్చేసి కుండ అమృత కలశం ఇచ్చి ఫస్ట్ అర్జెంటుగా దీన్ని తీసుకెళ్ళిపో, రాక్షసులు ఉన్నారు ఈడ, రాక్షసులు తాగిండ్రంటే రేపు పొద్దున లోకాలన్నీ నాశనం చేసేస్తారు, వాళ్ళకి సావు ఉండదు, కాబట్టి దీనికి భద్రంగా తీసుకుని ఎక్కడొక దగ్గర కాపాడు, దాచిపెట్టు, ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుని తీసుకొచ్చి లేకపోతే పరమశివుని తీసుకొచ్చి ఏదో రకంగా ఆ అనుగ్రహంతో మనం దాన్ని చూసుకుందాం, ముందైతే దీన్ని కాపాడాలి కదా, ముందు తీసుకుపో అని చెప్పారు. అప్పుడు ఇంద్రుడి పుత్రుడు జయంతుడు తీసుకొని పారిపోయాడు. పారిపోయి ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్, ప్రయాగరాజ్ ఈ నాలుగు ప్లేసెస్లో కొంత కొంతకాలం ఉన్నాడు ఆయన. అది కాపాడుకుంటూ దాక్కున్నాడు, మన భాషలో చెప్పాలంటే దాక్కున్నాడు. ఓవరాల్ గా ఈ పీరియడ్ ఏదైతే ఉందో పన్నెండు రోజులు, పన్నెండు రోజులు రాక్షసులు ఎంటబడుతుంటే జయంతుడు అట్లా ఉన్నాడు. అదే దేవతల కాలంకి వచ్చేసరికి ఒక అంటే ఆ పన్నెండు రోజులు ఏదైతే ఉందో ఒక సంవత్సర కాలం. కాబట్టి పన్నెండు సంవత్సరాల కాలం ఏదైతే ఉందో దాన్ని ఒక కుంభమేళాగా జరుపుకుంటున్నాం. ఎందుకు అంటే ఆ రోజు అక్కడక్కడ ఏ ఏ ప్రాంతాల్లో అమృత కలశం ఉందో అదంతా చాలా పవిత్రత పొందింది. అక్కడ ఆ దానికి సంబంధించిన విశిష్టత గురించి చెప్తా ఉంటారు. అది పురాణ కథ. తర్వాత ఆ ప్రయాగరాజ్ ఇప్పుడు ఏదైతే అలహాబాద్లో ప్రయాగరాజ్లో జరిగిందో అసలు దాని పేరు తీర్థరాజం. అక్కడ సాక్షాత్తు బ్రహ్మదేవుడు వచ్చి ఒక గొప్ప యాగం చేసిండు. దేవతలందరూ వచ్చి అక్కడ నదిలో స్నానం చేసి ఆ యాగంలో కూర్చుని ఉన్నారు. కాబట్టి ఆ గొప్ప యాగం చేసిండు, దాని పేరు ప్రయాగ అనేటటువంటిది అప్పటి నుంచి వచ్చింది. ఇది ఒక కథ, కథ కాదు నిజం. అందుకని ఆ దేవతలు వరం ఇచ్చిపోయారంట, పన్నెండేళ్లకు ఒకసారి మేము వచ్చి నదిలో స్నానం చేస్తాము, అలాంటి పవిత్రమైన జలాలలో ఎవరు వచ్చి స్నానం చేసినా కూడా వాళ్ళ జన్మ ధన్యమైపోతుంది, వాళ్ళ పాపాలన్నీ హరించబడతాయి, వాళ్ళు భవిష్యత్తు లోపల సక్రమమైనటువంటి మార్గంలో నడుస్తారు. ఇలాంటి పూర్తి దేవతల యొక్క అనుగ్రహం ఉన్నటువంటి ఆ యొక్క తీర్థం ఇది. ఇది పురాణ కాలం. మరి కుంభమేళ, అలా కుంభమేళ మొదలైతే అది ఎప్పుడో అంతరించిపోయింది. ఇందాక వెంకట్ చెప్తున్నాడు కదా, కాలాంత కాలం అంతా గడుస్తుంటే చాలా అంతరించిపోతుంటాయి, ధర్మం కూడా అలా అంతరించిపోతూ కుంభమేళ ఆగిపోయింది. ఆరవ శతాబ్దంలో హర్ష చక్రవర్తి అని ఒక చక్రవర్తి, లేదు లేదు హిందువులంతా ఒక చోట కలవాలి అంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడు వరం కదా ఇది, ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ స్నానం ఆచరిస్తే ఇక్కడ వీళ్ళంతా పవిత్రులైపోతారు, మళ్ళీ వాళ్ళ యొక్క అధర్మం తొలగిపోయి ధర్మం యొక్క వృద్ధి జరుగుతుంది అని ఆలోచించి మళ్ళీ కుంభమేళ స్టార్ట్ చేసింది. అక్కడ దానాలు ఇవ్వాలని ఒక రూల్ పెట్టేసింది. ఇక్కడ దానం చేస్తే అది వెయ్యి రెట్లు అవుతుంది అనేటటువంటి శాస్త్రం కాబట్టి అది మొదలుపెట్టింది. కొంతకాలం జరిగింది. ఆ ఆ జమానాలోనే రెండు రెండున్నర లక్షల మంది వచ్చిరంట. ఇది హిస్టరీ, ఇది పురాణం కాదు, ఇది హిస్టరీ.
అయిపోయింది. కాలం గడుస్తుంటే మళ్ళీ ఆగిపోయింది. తొమ్మిదవ శతాబ్దంలో శృంగేరి పీఠాధిపతి శంకరాచార్యుల గురించి అందరూ విని ఉంటారు. ఆయన అప్పుడు ఇగో ఇప్పుడు ఎట్లుందో అప్పుడు కూడా అట్లనే ఉన్నది. కాకపోతే ఇప్పుడు మనం మనం కొట్లాడతలేము, జర వేరే వాళ్ళతో కొట్లాడుతున్నాం. అప్పుడు అట్లనే ఉండే వైష్ణవులు, శైవులు, నీవు వేరు నేను వేరు, వేదం చదువుకుని వేదం చదవని ఈ భిన్నత్వం కనిపించినప్పుడు అద్వైత సూత్రం అనే ఒక సూత్రాన్ని తీసుకొచ్చి పది సిద్ధాంతాలు, నాలుగు పీఠాలు స్థాపించినటువంటి ఆదిశంకరాచార్యులు ఒక ఆలోచన చేసిందంట. ఇది ఎక్కడో సనాతన ధర్మానికి చెదలు పడతా ఉన్నది, దీన్ని సక్రమంగా చెయ్యాలి అంటే మళ్ళీ కుంభమేళా మొదలు పెట్టాలి, అందరూ వచ్చి ఆ నది జలాల్లో స్నానం చేయాలి అని ఆయన స్థాపించిన సిద్ధాంతాల్లోంచే నాగ సాధువులు కానీ అఘోరాలు కానీ మిగిలినటువంటి అందరికీ కూడా ఆయన మొదలుపెట్టినటువంటి సిద్ధాంతాలే అవన్నీ కూడా. కాబట్టి ఆయన సమాలోచన చెయ్యాలి. ఇప్పుడు మనం కూర్చున్నట్టుగా హిందువులందరినీ ఒక చోట తీసుకుని వస్తే ఇది జరుగుతుంది, మళ్ళీ ఈ ఈ కలహాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటది, మళ్ళీ ధర్మం వైపు అడుగులు వేసే అవకాశం ఉంటదని తొమ్మిదవ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు అందరినీ పిలిచి ఋషులని, మునులని, నాగసాధువులని, అఘోరాలని అందరినీ, పీఠాధిపతులను, మఠాధిపతులను, యావత్ హైందవ జాతిని అందరినీ ఒక్క దగ్గర కూర్చోబెట్టి ఎలా మనం ముందుకెళ్ళాలి, ఈ ధర్మాన్ని ఎలా పరిరక్షించుకోవాలి అని ఒక సమాలోచన కూర్చుంటేనే అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం కదా, కూర్చోకపోతే అసలు ధర్మం గురించినటువంటి ఆలోచన మనకు లేదు. ఎందుకంటే మూడు వందల అరవై రోజులు మూడు వందల అరవైని దాటి సమస్యలు మనకు ఉంటాయి. రోజుకొక సమస్య మన ఇంట్లో ఉంటుంది. కాబట్టి సమాలోచన చెయ్యాలి అని ఆ రోజు అట్లా కూర్చోబెట్టిండంట. కూర్చోబెట్టి గతంలో ఏమేం జరిగింది, హిందువులు ఏమేం పొరపాట్లు చేస్తున్నారు, భవిష్యత్తులో దాన్ని దిద్దుకోవడానికి మనం ఏం చెయ్యాలి, ఇలా ఒక సమాలోచన చేసి భవిష్యత్ అంతా కూడా తీర్చిదిద్దే ప్రయత్నం చేసింది. అలా కొంతకాలం గడిచింది. రాను రాను మళ్ళీ అది ఆగిపోయింది. ఇలా ఆగిపోయి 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 వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగులో విశ్వహిందూ పరిషత్ స్థాపన జరిగిన తర్వాత రెండు వందల ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కుంభమేళాలు లేవు, ఏ కుంభమేళా లేదు, మన గుళ్ళకే దిక్కు లేదు. పోయి స్నానం చేస్తే మేము అందరం ఒకటైతామంటే ఎవడన్నా నిలబడిస్తాడా? నలుగురు కూర్చుంటే అంతుండే, అట్లనే ఉండే, ఎక్కడ వీళ్ళు స్వతంత్రం అడుగుతారు అని. కాబట్టి ఏ కుంభమేళా లేదు. అరవై నాలుగులో స్వాతంత్రం వచ్చిన తర్వాత నలభై ఏడులో స్వాతంత్రం వస్తే అరవై నాలుగులో విశ్వహిందూ పరిషత్ స్థాపన జరిగిన ఎగ్జాక్ట్ గా రెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాలకి అరవై ఆరులో మహాకుంభమేళ అనేటటువంటిది మొదలు పెట్టిండ్రు. ఆ రోజు ఆదిశంకరాచార్యులు ఏ నిర్ణయం తీసుకుని ఉన్నారో అదే నిర్ణయం పైన విశ్వహిందూ పరిషత్ పనిచేస్తూ ఈ పన్నెండేండ్ల కాలంలో, రాబోయే పన్నెండేండ్ల కాలంలో ఏ దిశగా మన అడుగులు పడాలి, గతంలో ఏం జరిగింది, ఏమైనా పొరపాట్లు జరుగుతున్నాయా, ఎందుకు మత మార్పిడి జరుగుతుంది, ఎందుకు గోవులు హత్య చేయబడుతున్నాయి, ఎందుకు మన అమ్మాయిలు సంస్కారం, మన ఇళ్లలో ఉండేటటువంటి సనాతన ధర్మం నేర్పించినటువంటి సంస్కారాలకి దూరం అవుతా ఉన్నారు. కాబట్టి దీన్ని నిలబెట్టాలంటే రాబోయే కాలంలో మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అని అందరూ అందరూ వచ్చి జాతీయ మహాసభలు అక్కడ జరుగుతాయి. అందుకే నాగసాధువులు వస్తారు, పీఠాధిపతులు వస్తారు, మఠాధిపతులు వస్తారు. మన తాండూరు నుంచి శంకర్ స్వామీజీ కూడా వెళ్ళిండ్రు. అందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరి సమక్షంలో ఒక పాజిటివ్ వైబ్రేషన్, కాషాయంలో ఉండేటటువంటి పవర్ అట్లాంటిది కాబట్టి ఆ శక్తితో తీసుకున్నటువంటి నిర్ణయం పైన రాబోయే పన్నెండేళ్ల కాలం పనిచేస్తారు. అలా పనిచేసేందుకు ఈ ధర్మం ఇంకా నిలబడి ఉన్నది.